అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, ప్రత్యేకంగా తెలంగాణలో కావచ్చు, వికలాంగుల పరిస్థితుల మీద మనం ఒకసారి ఆలోచిస్తే అసలు వికలాంగులు ఎవరు, అసలు వికలాంగుల పరిస్థితులు ఏంది, వికలాంగుల జీవన గమనం ఎలా సాగుతుంది, ఇవన్నీ ఆలోచిస్తే భయంకరమైన పరిస్థితులు మనకు కనిపిస్తుంటాయి. మన ముందు ఉండే ఒకటే ఉదాహరణ, దశాబ్దాల నుంచి పనిచేస్తున్న వికలాంగుల సంఘాల నాయకుల జీవితాలను పరిశీలిస్తే కూడా నిజంగా వికలాంగుల కోసము సమయ త్యాగము, వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ కెరియర్, వాళ్ళు వాళ్ళ త్యాగాలను మనం ఆలోచిస్తే చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాల నా బాల్యం నుండి వికలాంగుల అంశాలపై పోరాడుతూ మా ఎంతోమంది సీనియర్లతో పనిచేస్తూ దశాబ్దాలుగా రెండు మూడు తరాలతో పనిచేస్తున్న సంఘటనలు చూస్తుంటే నిజంగా వికలాంగుల కోసం పోరాడిన వ్యక్తులు, నిజంగా వికలాంగుల కోసం త్యాగాలు చేసిన వ్యక్తులు మరి మామూలుగానే ఒక సాధారణ స్థితిలో మామూలు జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఎందుకు అసలు వికలాంగులకు ఒక రాజ్యాధికారంలో భాగస్వామ్యం కానీ, ఒక రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాయి కానీ, ఒక ఆర్థికమైనటువంటి ఉన్నత స్థాయిలో ఎందుకు ఎదగలేకపోతున్నారు? దీని మీద మనం ఎంతో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ఈరోజు వికలాంగులు కనీసం మేము వికలాంగులం అని గర్వంగా చెప్పుకోవటం, మేము వికలాంగులు, మాకు కార్యాలయం ఉంది, మాకు హక్కులు ఉన్నాయి, మాకు చట్టాలు ఉన్నాయి, మాకు జీవోలు ఉన్నాయి, మేము మనుషులమే అని చెప్పుకునే ఒక గొప్ప అవకాశాన్ని అందించిన మహానుభావులను ఒకసారి స్మరించుకోవాలి. ఎందుకంటే దశాబ్దాల నుంచి ఎన్నో పోరాటాలు జరిగినాయి, రాస్తా రోకోలు, ధర్నాలు. ఒకప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి కార్లకు కూడా అడ్డం నిలబడి, మంత్రుల కార్లకు అడ్డం నిలబడి రాస్తా రోకోలు, పోలీస్ స్టేషన్లో పోయి, జైల్లోకి పోయి వికలాంగులు ఎంతో త్యాగాలు చేశారు. ఆ త్యాగాల ఫలితమే ఇప్పుడున్న జనరేషన్ ముందు కళ్ళ ముందు కనిపిస్తున్న హాస్టళ్ళు, సదనాలు, చట్టాలు, జీవోలు, వారి స్ఫూర్తిని అందుకున్న మాలాంటి నాయకులం. మరి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చూస్తుంటే పరిస్థితులు మారినాయి. వికలాంగుల సంఘాలు ఎక్కువైపోయినాయి. జాతీయ సంఘాలని, రాష్ట్ర సంఘాలు, జిల్లా సంఘాలు, సంఘాలు ఎక్కువైపోయినాయి. సమస్యలు సంఘాల కంటే ఎక్కువైపోయినాయి. ఒక్కొక్కసారి సంఘాలు సమస్యల కంటే ఎక్కువైనాయి. ఈ సంఘాలు, సమస్యలు, నాయకత్వ కొట్టు మిట్టాడుతున్న క్రమంలో అసలు వికలాంగుల సమస్యలు ఎవరు? అసలు వికలాంగులు అంటే ఓన్లీ పింఛన్లకే పరిమితమా? వికలాంగులు అంటే పింఛన్లేనా? వికలాంగులు అంటే కేవలం సానుభూతి, ఒక ట్రైసైకిళ్ళు, ఒక వీల్ చైర్ బండ్లేనా? అసలు వికలాంగులకు సమాజంలో ఉన్న పరిస్థితి ఏంది? అసలు ఈ సమాజంలో వికలాంగులకు ఉన్న భాగస్వామ్యం ఏంది? ఈ రాజ్యాంగంలో మరి వికలాంగుల స్థానం ఏంది? ఇవన్నీ కూడా ఈరోజు వికలాంగుల నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం ప్రపంచ వికలాంగుల దినోత్సవం వస్తుంది పోతుంది, ప్రతి సంవత్సరం లూయి బ్రెయిలీ దినోత్సవాలు, హెలెన్ కెల్లర్ వస్తున్నాయి పోతున్నాయి. ఆ ఒక్కరోజు అందరం కలుస్తున్నాం, అందరూ మంత్రులు, గవర్నమెంటు, ప్రభుత్వం అందరము మమేకమవుతున్నాం, మళ్ళీ ఏమీ లేదు. ప్రతి ఐదు సంవత్సరాలు ప్రభుత్వాలు మారుతున్నాయి. ఇప్పటికీ నేను పదకొండు మంది ముఖ్యమంత్రుల పరిపాలన చూశాను. పదకొండు మంది ముఖ్యమంత్రుల ఆహాభావాలు, మా ముందు జాయిన్ అయిన అసిస్టెంట్ కలెక్టర్లు రిటైర్డ్ అయ్యి చీఫ్ సెక్రటరీగా రిటైర్డ్ అయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయినా వికలాంగులకు ఎన్నో పాలసీలు ఉన్నా, చట్టాలు ఉన్నా, వికలాంగులకు ఎన్నో రకాలైనటువంటి ఒక పవర్ఫుల్ అధికారాలు కాగితం పరంగా విధానాలు ఉన్న అమల్లో శూన్యం. మరి ఈరోజు గ్రామ స్థాయిలో మహిళా వికలాంగుల పరిస్థితి దౌర్భాగ్యం. మా మెంటలీ రిటైర్డ్ మైల్డ్గా అంటే కొద్ది కొద్దిగా ఉన్న మానసిక వికలాంగుల మీద అత్యాచారాలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. మహిళలపై అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి. తీవ్ర వైకల్య వ్యక్తుల ఆస్తులు గుంజుకుంటూనే ఉంటున్నారు. కుటుంబాల్లో కొంతమంది వికలాంగుల జీవితాలు పెళ్ళిళ్ళు కాక బలైపోతున్నాయి. ఇలా చూస్తే లక్షలాది వికలాంగులకు ఒక దారి, లక్షలాది వికలాంగులకు ఒక ఒక దిశ అనేది లేకుండా ఉంది. అంటే ప్రభుత్వాలు చెప్తుంటాయి ఏదో జరిగిపోతుందని, రాజకీయాలు చెప్తుంటారు ఏదో జరిగిపోతుందని. కానీ నిజంగా వికలాంగుల కోసం పనిచేస్తున్న ప్రతి వికలాంగుల నాయకుడు బాధపడుతూనే ఉన్నాడు. వికలాంగులకు ఇంకా సరైన న్యాయం జరగలేదు, మనకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేదు, మన జనాభా సంఖ్య ఎంత ఉంది, మన బతికింది ఇలా ఉంది. ఈ విషయాలన్నింటి మీద మనం ఏం చేయాలి, మనం ఏం చేయాలి అనే దాని మీద ఎన్నిసార్లు ఆలోచించినా ఒకటే పరిష్కారం: మన లెక్కే మన భవిష్యత్తు, మన సంఖ్యే మన భవిష్యత్తు, మన సంఖ్యే మన సాధికారత. ఎందుకంటే ఈరోజు మన సంఖ్య ప్రభుత్వానికి, ప్రజలకు, సమాజానికి తెలిసినప్పుడే మనల్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు, రాజ్యాధికారంలో భాగస్వామి ఇస్తారు. ఎందుకంటే ఆ రోజు అంబేద్కర్ గారు వికలాంగులను మర్చిపోవచ్చు, కానీ రాజ్యాంగం ఇచ్చిన రాజ్యాంగంలో మాత్రం సమాన అవకాశాలు, సమాన హక్కులు, అనుకూల వాతావరణం, ఎన్నో రకాలైనటువంటి హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్లో మనం కొన్ని మనం ఆలోచించిన ఈరోజు వికలాంగులు రాజ్యాంగపర హక్కులు, వికలాంగుల చట్టపర హక్కులు, తర్వాత అంతర్జాతీయ వికలాంగుల హక్కుల ఒప్పందం, United Convention on Rights of Person with Disability, ఈ హక్కులన్నీ భారతదేశం ఆమోదించి ప్రతి వికలాంగునికి అందించాల్సిన అవసరం, బాధ్యత ఉంది. కానీ మరి ఎక్కడైనా మనం గత దశాబ్దాల చరిత్ర చూస్తే అడగంది ఏ చట్టము రాలే, ఉద్యమాలు చేయంది ఏ విధానం రాలే, పోరాటాలు చేయంది ఏ చరిత్ర మారలే, ఏ స్థితిగతులు మారలే. అందుకే వికలాంగులు కూడా పోరాటం, పోరాటం అంటే ఒకరిని తిట్టడం కాదు, ఒకరిని దూషించడం కాదు, ఒకరిని విమర్శించడం కాదు, మన ఐక్యతను ప్రదర్శించడమే పోరాటం, మన ఆలోచనని ప్రదర్శించడమే పోరాటం. మహాత్మా గాంధీ ఒక ఉప్పు ఉప్పును తీసుకొని ఉప్పుతో దండి సత్యాగ్రహం అని ఒక భారతదేశాన్ని ఉరుతొలగించాడు. అంటే నేను కూడా ఏమంటున్నానంటే ప్రతి వికలాంగులం మనందరికీ ఒక ఓటు ఉంది, మనందరికీ ఒక నెం ఒక పేరుంది, మనందరికీ ఒక ఊరుంది, మనందరికీ ఒక గుర్తింపు ఉంది. ఈరోజు తెలంగాణ తెలంగాణలో ప్రత్యేకంగా నేను ఒక ఒక ప్రయోగశాలగా తెలంగాణలో పనిచేస్తున్న క్రమాన్ని పరిశీలించే అనుభవంతో చెప్తున్నాం. పది లక్షల యాభై ఆరు వేల మంది వికలాంగులము రెండు వేల పదకొండు జనాభా లెక్కింపు ప్రకారం అధికారికంగా ఉన్నాం. మరి రెండు వేల పదహారు వికలాంగుల చట్టం వచ్చిన తర్వాత ఇరవై ఒక్క రకాల వికలాంగులం అంటే మన జనాభా ఇరవై లక్షల పైన ఉన్నది. ఇరవై లక్షల పైన వికలాంగులు అంటే నేను ఎప్పుడు మళ్ళీ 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 పదే పదే చెప్తుంటాను, ఒక్క వికలాంగుడు ఉంటే ఆ కుటుంబం అంతా ఆర్థికంగా, సామాజికంగా, కల్చరల్గా, సాంస్కృతికంగా కూడా చాలా దెబ్బతింటుంది. ఒక వికలాంగుడు ఉన్న కుటుంబానికి ఒక పెళ్ళికి సంబంధించిన కార్యాలు కానీ, ఒక పిల్లని ఇవ్వటం కానీ, ఆ ఇంటి పిల్లగాని చేసుకోవడం, ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి, చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఎస్సీలో తండ్రి, తల్లి, కొడుకు, భార్య అందరూ ఎస్సీలుగా లెక్కింపబడతారు. ఆ ఆ కులం అంతా ఆ కుల పరంగమైన పరమైనటువంటి యూనిటీ ఉంటుంది. కానీ ఈరోజు ఒక వికలాంగుడు కుటుంబంలో ఉంటే ఆ వివక్షతకు గురవుతుంది. అంటే ఎస్సీ ఎస్టీల కంటే కూడా ఎస్సీ ఎస్టీల కంటే కూడా వెయ్యి రెట్లు వివక్షతకు గురవుతున్న వికలాంగుల జాతి. అందుకే వికలాంగుల సోదరులంతా కూడా నన్ను లెక్కించండి, మా లెక్క తీయండి, మా గురించి ఆలోచించండి అని మనందరం కూడా స్వచ్ఛందంగా ప్రతి వికలాంగుడు, వికలాంగుల తల్లిదండ్రులు, వికలాంగుల కుటుంబం బయటికి రావాల్సిన అవసరం చాలా ఉంది. మరి ఈ ప్రయత్నంలోనే javab అనే ఒక ఛానల్ని మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నామంటే, ఈ ఛానల్ ద్వారా వికలాంగులందరం కూడా యూనిట్ అయ్యి, వికలాంగులందరం కూడా సబ్స్క్రైబ్ అయ్యి, లక్షల మంది వికలాంగుల ఒక ఆలోచనని ఈ javab ద్వారా ప్రతిబింబించి ఆ ప్రతిధ్వని, ఆ వాణిని, ఆ ధ్వనిని మనం ప్రభుత్వానికి, సమాజానికి, రాజకీయ నాయకులకు తెలపాలనేది మా ముఖ్య ఉద్దేశం. అందుకే సోదర వికలాంగులకు, సోదర వికలాంగుల కుటుంబాలకు, సోదర వికలాంగుల సోదరి సోదరిమణులకు, వికలాంగుల నాయకులకు, వికలాంగుల శ్రేయోభిలా శ్రేయోభిలాషులకు నా రిక్వెస్ట్ ఒకటే, మనం మన కోసం కొట్లాడదాము కొట్లాడదాం మనం ఒకటే, మన లెక్క కోసం పోరాడదాం. ఈరోజు మన లెక్క ఇరవై లక్షలు బయటికి వస్తే ఇరవై లక్షల కుటుంబాలు, ప్రతి నియోజకవర్గంలో దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల మంది వికలాంగులు మన సంఖ్య కనిపిస్తే ప్రతి ఎమ్మెల్యే మన ఇంటికి వచ్చి మాట్లాడతాడు, ప్రతి ఎంపీ మన ఇంటికి వచ్చి మాట్లాడతాడు, ప్రతి మంత్రి మన కోసం వేడి చేస్తాడు, మనం పిలిపించి మాట్లాడతాడు, ప్రతి ముఖ్యమంత్రి మనకు గౌరవిస్తాడు. అందుకే సోదరులారా, మీ అందరూ కూడా ధైర్యంగా ఉండండి. మనకు సంఖ్య ఉంది, మనకు విధానాలు ఉన్నాయి, మనకు చట్టాలు ఉన్నాయి, అంతర్జాతీయ వికలాంగుల హక్కుల ఒప్పందాలు ఉన్నాయి, ప్రభుత్వ జీవోలు ఉన్నాయి, పాలసీలు ఉన్నాయి. రాజకీయ పార్టీలకు, రాజకీయాలకు, సంఘాలకు, వ్యక్తులకు అతీతంగా మనమంతా కలిసి javab ఛానల్ ద్వారా కలిసి మనం వికలాంగుల ఐక్యతను పెంపొందిద్దాం, వికలాంగుల సంఖ్యను బయటికి తీసుకొద్దాం, వికలాంగుల చట్టాలను, జీవోల్ని సమాజానికి అందిద్దాం. వికలాంగుల అభివృద్ధికి రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా, సామాజిక పరంగా మన కోసం మనం మన కోసం మనం ఐక్యమై మన ఛానల్ని అభివృద్ధి చేసుకుందాం. దయచేసి నేను ఇంతసేపు మీకు మనస్ఫూర్తిగా చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్తో పాటు మీరు పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి. ఇది మనది. మీరు సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన మాకు వెంటనే కోట్లు లక్షల రూపాయలు ఏం రావు. కానీ మన ఐక్యత కనిపిస్తుంది, మన సంఖ్య కనిపిస్తుంది, మన బలం కనిపిస్తుంది, మన గౌరవం కనిపిస్తుంది, మన రెస్పెక్ట్ కనిపిస్తుంది. దాంతో ఒక రాజకీయమైన రాజకీయమైనటువంటి ఒక చైతన్యం కనిపిస్తుంది. ఈ javab ఛానల్ రాజకీయ నాయకులకు, ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, ప్రతిపక్ష నాయకులకు వికలాంగుల కోసం ఆలోచించే ఒక దిక్సూచిలాగా పనిచేసే క్రమంలో మీ సబ్స్క్రైబ్ మాకు పనికొస్తుంది. అందుకే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట గుర్తు నొక్కండి, ఒక సభ్యునిగా చేరండి. మన సంఖ్య పెంచుకుందాం, మన జనాభాని, మన జన జనరల్గా మన రాష్ట్రంలో మన ఓట్లని బయటికి దిద్దాం, మన ఓట్ల లెక్కింపుని బయటికి దిద్దాం, మన జనాభా సంఖ్యను దిద్దాం, మన యొక్క సాధికారతని, మన అభివృద్ధిని మనం ముందుకు తీసుకుపోయి మన యొక్క వికలాంగుల సంక్షేమానికి, భవిష్యత్తులో రాజకీయమైనటువంటి సాధికారతకు, రాజకీయ రిజర్వేషన్లకు, రాజకీయమైనటువంటి రాజ్యాధికారంలో భాగస్వామ్యానికి మనందరము దగ్గరైదాం, పోరాడదాం. Thank you.
పేరుతో వికలాంగుల హక్కుల సాధన కోసమే ఒక ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్ను ఇవాళ ప్రారంభిస్తున్నా. ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Subscribe. Thank you.